హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అట్టబట్ట కట్టిన ఆడదాని వెందుకే నీకు ఇంత సులువు? ఇంతసేపు నేను ఎంత మర్యాద చెప్పినా మర్యాద నీకు ఇయ్యలేదా? వండుకుంటున్నాడు, దండరెక్కలు వండుకుంటున్నాడు. ఏ కిర్ర కిర్ర ధరణి మీద పండబెట్టి ఏనుగ మానవుడు ఎన్న మీద పెడతా ఉన్నాడు. మంచి మరణం ఉన్నది. చెడ్డ బాట గురించి సర్వం. నువ్వు ఇప్పుడు అన్న మాటలమ్మా ఓ బాబా, మళ్ళా కూడా వలుకుతేనే ఓ బాబా, నీ నాలుక తీరుగాదే ఓ బాబా, ఈ నాలుగు పక్కలు ఎత్తా సీతారా, నన్ను ఎవడు అనుకున్నావు, నన్ను ఏమనుకున్నావమ్మా ఓ బాబా? అన్నగాని బిడ్డ అన్నగాని బిడ్డ అని కుక్క నీలుగినట్టు నీలుగుతున్నావు.
తప్పుడు చేస్తలేరంటే ఒక్కరన్నా ఒక్క పేరు.
నీకు నాకు లగ్గమై 24 ఏళ్ళు అవుతున్నది. నిన్ను పెళ్లి చేసుకున్నాక 12 సంవత్సరాలు, నీకు నాకు పెళ్లి అయినాక 12 ఏళ్ళు మన గర్భం లోపల దేవుడు సంతానం ఇయ్యలేదు. 12 ఏళ్ళు మనం వర తపస్సు పట్టి ఎడలేని బాధలు పడి ఒక్క కొడుకుని కన్నాము. ఒక్క కొడుకు ముత్యంపు రాజును ఓడిగట్టుకుంటే ఒక్క కొడుకు పుట్టిందని నీ అన్నగారికి కనకంగల మహారాజు, నీ వదిన కనక మహాలక్ష్మి, నీ అన్నకు తెలవకుండా నీ వదినకు తెలవదా, నీ వదినకు తెలవకుండా నీ అన్నకు తెలవదా? ఒరే కొడుకు పుట్టిండని మేన మామాని, మాకొక్క కొడుకు పుట్టిండని నేను 21 నీ అన్నగారికి మతలావు పంపుతే నా చెల్లెకు 12 ఏళ్లకు సంతానం అయింది. నేను పోతనని వాడు దుర్మార్గుడు, వాడు ఏం లేకున్నా పర్వాలేదు, ఒక్కసారి నచ్చి చూసి చెల్లెలా నీ కడుపు వండిందని నీ ముఖానికి నీ అన్నగాడు వచ్చిపోయిందానే. పెళ్లినాడు పెట్టిండు పొట్టు, మళ్ళీ పెడితే అంతకు ఒట్టు. నేను వడ్డలే కాక కంపల నా ఒక్క పోరన్ని, నేను వడ్డలే కాక కంపల నా ఒక్క పోరన్ని కంపలేమంటావే? నీ అన్నగారు బిడ్డ అంటే ఓబామా,
అన్నగారి బిడ్డ అంటే ఓ బాబా,
నీ నాలుక చీరు కాదే ఓబామా,
నీ నాలుగు తిరగాదే ఓ బాబా,
నాలుగు ఒక్కలు ఎత్తా ఓబామా.
నీ నాలుగు ఖాళీ అత్త ఓ బాబా.
నా కొడుకు పుట్టిండు 21 అని చెప్పుతా రాలేదు. వాడు తోకల ఈగమా, వాడు రాకపోతే, వాడు రాకుండా నా కొడుకు 21 ఆగిందా? మరి వానికి బిడ్డ పుట్టినాడన్నా, నా చెల్లెకు కొడుకు పుట్టినాడు, నేను పోలేదు. మరి నా చెల్లెకు కొడుకు నాకు బిడ్డ పుట్టింది, రేపు దెబ్బ నా పిల్లగాళ్ళు పెళ్లి చేసుకునే సమయం వస్తుంది కావచ్చని నా చెల్లెకు 21 నాకు బిడ్డ పుట్టిందని చెప్పుతానని నీ మాసిపోయిన ముఖానికి వాడు చెప్పినాడే.
నా కొడుకు పుట్టినాడు రాకుంటే గాని వాడికి బిడ్డ పుట్టినాడన్నా మేనత్తవని సోగాల పడతామని నీకు చెప్పిండా? అంత మర్యాద మమకారం లేను అని బిడ్డను మన కొడుకు కిచ్చి కాదే ఓ
మన కొడుకు
నువ్వు పెళ్లి ఎట్లా చేస్తావమ్మా సీతాల?
మన తల్లి ఎట్లా ఎత్తవమ్మా సీతారా?
ఒసే సీతాల దేవి, నా భార్య వారి పాలు విధముల చెప్పినా నువ్వేంది? నా అన్నగాని బిడ్డను తెచ్చి నేనే చేస్తానంటున్నావు. వానికి జన్మనిచ్చినోన్ని నేను, నువ్వు వచ్చినా నువ్వు రాకున్నా తల్లి చచ్చిందనైన వాని పెళ్లి చేస్తా. నా కొడుకమ్మడు పోతే తోడు పుట్టిన చెల్లోలే అన్న చెల్లెలోలే వాళ్ళు ఉండాలి. రాజులు మెచ్చే పిల్లలు తెచ్చి రంభకు వ్యతిరేకంగా ఉండే ఆడదాన్ని తెచ్చి ఈ తపస్సు కొండ పట్టమంతా శృంగారించి నా కొడుకు ముచ్చంపు రాజుకు రంగరంగ వైభోగంగా లగ్గం చేస్తా. నీకు కొడుకన్న మమకారం ప్రేమ నీకుంటేనేమో కొడుకు నెత్తి మీద 5 అక్షంతలేస్తాడు కత్తరా. నా అన్నగాని బిడ్డను చేసుకోలేదని నీకు రాబుద్ది కాబోతే నువ్వు రాకున్నా పర్వాలేదు. 4 సార్లు అన్నగాని బిడ్డ అన్నగాని బిడ్డ అని మళ్ళా మాటలు ఇత్తివా. ఆగో నిన్నే నీ అవ్వగారింటికి పంపిస్తారే సీతాల, నిన్ను నిన్నే మొదగాలి ఆయన వచ్చిన అన్నగాని దగ్గర తోలుత తర్వాత నా కొడుకు పెళ్లి ఎత్తా. ఆగో 9 రంధ్రాలు మూసుకొని ఇంటుంటేనేమో ఉండు, ఎక్కువ తక్కువ మాట్లాడితే బాణాన బతకవే సీతాల నీవు. అన్నగారు బిడ్డాడ దీని ముఖం పాడుగాను. వాయు వరుస తెలివని దుర్మార్గుడు నీ అన్న, కష్టం సుఖం మమకారం తెలివని మాయాద మాధవుడు నీ అన్న. ఓ రాములో ఓ దేవుడో 12 ఏళ్ళు పిల్లలు కాక ముఖంగా ముఖంగా ఒక్క కొడుకు పుడితే 21 అని చెప్తే వాడవ్వ కడుపు కాల వాడి ఇంట్లో అడుగు పెట్టినాడే. నేను వడ్డలే కాక కంపలనా ఒక్క పోరన్ని కంపలెత్తనా? ఏయ్, నా కొడుకుకు పెండ్లన్న వార్త ఎప్పుడైతే వచ్చిందో, పెళ్ళన్న వాట వచ్చింది కాబట్టి వారి పెళ్లి చేసే తీరాల నేను. రే మంత్రులారా, మంతరీళ్ళు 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 మంతరీళ్ళు, రండి రండి మంతరీళ్ళు మంతరీళ్ళు రండి రండి మంతరీళ్ళు మంతరీళ్ళు, రండి మంతరీళ్ళు మంతరీళ్ళు, నా కొడుకు తగినట్టు మంతరీళ్ళు, అది పిల్ల ఎక్కడున్నా మంతరీళ్ళు, మనము ఎలుకలని లగ్గమూత మంతరీళ్ళు, మనము లగ్గమూత మంతరీళ్ళు.
కొడుకు తగినట్టు కాదు మందారీలు,
నా కొడుకు తగినట్టు కాదు మందారీలు,
మగువ ఎక్కడున్నాదో మందారీలు,
ఎక్కడున్నదార మందారీలు,
మీరు ఏగిరంగ ఎనుకులాడి మందారీలు,
మీరు ఏ రంగ ఎందుకులాడి మందారీలు,
ఎనుకులాడి మీరు మందారీలు, ఏ ఎనుకులాడి మీరు మందారీలు, నేను రాళ్ళ చెట్టుకు తిండి కట్టి మందారీలు, రాజులు మెచ్చే లగ్గమూర మందారీలు, లగ్గమూలు నేను ఎత్తమందారీలు. ఒరే మంత్రులారా,
అయ్యా
ఎప్పుడైతే నా కొడుకు పెళ్లి జ్వరొచ్చిందో వారి పెళ్లి చేసే తీరాలే. ముచ్చంపు రాజు నిలువెల్ల పోటువ తీసుకొని వాని పోటువను పల్లాకిల పెట్టుకొని ముందట 8 మంది మంత్రులు, మీరు వెనక 7 ఎలబెత్త పోయిలు పల్లాకెత్తుకొని 9 మంది బ్రాహ్మణోత్తముల పంచంగాలు పట్టుకొని పిల్ల ఎనుకులు ఆడితే మగవను దోషి పైడు ముడిపించుకొని పల్లాకిల కూర్చుండబెట్టుక రాండ్రి. తపసు కొండ పట్టవన లగ్గం ఎత్తనన్నాడు. తపసు కొండ రాదు. రాజు తలుసుకుంటే కాచు కంపనే, రాజు తలుసుకుంటే దెబ్బలకు కొలు ఉండదు, రాజు తలుసుకుంటే అన్నానికి కొలు ఉండదు. రాజు చెప్పంగానే 8 మంది మంత్రులు ఒరే చిన్నోడ పెద్దోడ నడిపోడ రారా అన్నారు. 8 అనగా అష్ట ప్రధానులు అనగా 8 మంది మంత్రులు, 9 బ్రాహ్మణోత్తములు పంచంగాలు పట్టుకొని తయారైండ్రు. 7 బెత్తబోయిలు పల్లాకులు ఎత్తిండ్రు. ఆ పిలగాని పోటువ చిత్రపటం నిలువెల్ల పోటువ కొట్టిండ్రు ముచ్చంపు రాజుది. ఆ పోటువ పల్లాకు లోపల పెట్టుకొని పిల్లదాడల్ల పోతున్నరే ఓ తల్లులారో,
అదొకటి అటు.
ఎట్లా పోతున్నారు? అల్లల్లానే రడే జమేదారి కోయిలో, ఓల్లనే రడే జమేదారి కోయిలో, అల్లల్లానే రడే జమేదారి కోయిలో, ఓల్లనే రడే
జమీదారి కోగిలో
అయ్యో అల్లల్లా ఓ అల్లా అల్లల్లా అర్రే ఓ అల్లా అల్లల్లానే రడే జమేదారి కోయిలో, ఓ అల్లనే రడే బొంగులాడే జమేదారి కోయిలో, బొగుడల్లు
జమీదారి కోగిలో
ఏ అల్లల్లా నేరడే జమేదారి కోయిలా, ఓ అల్లనేరడే చిలగొనలాడేటి రాజమేదారి కోయిలా, చింతల్లు దాటిన జమేదారి కోయిలా, నల్ల గొంగు దాటిలే జమేదారి కోయిలా, నోరి వాడలే జమేదారి కోయిలా. ఓహో అల్లల్లా ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా నేరడే జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడే జమేదారి కోయిలా. ఊరు పోగ రాజ్యము జమేదారి కోయిలో, వాళ్ళు తిరుగుతున్నదే జమేదారి కోయిలా. అయ్యో అల్లల్లా ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా నేరడే జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడే జమేదారి కోయిలో. అయ్యో ఆడికెళ్ళి మంత్రుడు ఏడబోత ఉన్నదే. 8 మంది మంత్రులు, 9 మంది బ్రాహ్మణోత్తములు, 7 బెత్తబోయిలు పల్లాకులు ఎత్తుకొని తూర్పు వేయండ్రు. ముచ్చంపురాజుకు పిల్ల దొరకలేదు. ఏమి చేద్దాం రా అన్నలాలా అని ఉత్తరం వేయిండ్రు, దక్షిణం వేయిండ్రు. 3 దిక్కులు తిరుగుతున్నారు, 3 ఖండాలు తిరుగుతున్నారు. ఎక్కడ తిరిగినా పిల్ల దొరకలేదు ముచ్చంపు రాజుకు. వెనకటి కాదాన 7 చెప్పుల జతలు అరుగుతున్నాయి ఓ పెద్దలారా. వెనకటి కాలాన 7 చెప్పుల జతలు అరిగిన ఆట పిలగానికి పిల్లని చూస్తే ఆ మంత్రులు బాధపడుతున్నారు, బ్రాహ్మణోత్తములు బాధపడి వీని పెళ్లి పెటాకులు కాను నడవంతురాన వీని పెళ్లి నాశనం అయిపోను. ఎంతమందికి పిల్లని చూస్తే ఇట్లా పోతే అట్లా పిల్ల దొరికేలా అని ఎప్పుడు బాధపడుతున్నారో. 8 మంది మంత్రులల్లా పెద్దవాడు గుణసాగరుడు అనే మంత్రి బుద్ధిమంతుడు. ఏమయ్యావో బ్రాహ్మణోత్తములాల, మీరు చదివిన వేదాల శాస్త్రాల కాదా? ఇదేనా మీ శాపనార్థాలు? మీ బ్రాహ్మణుల శాపం తప్పక తలుగుతూ ఉంటారు. అసలు ఆ ముచ్చంపు రాజుకు లగబలి ఉన్నదో లేదో పంచాంగముల తోడుమనంగానే పంచాంగం లోపల ఎప్పుడు చూస్తున్నారో అది పనబడి దిక్కుల పిల్ల కనబడుతున్నది. ఆ అక్కడనే ముగ్గురు గొల్లళ్ళు గొడ్ల మేపుతున్నారు. అయ్యా ఓ యాదవరాజులాలా, ఈతో ఏటు పోతుందనంగానే ఇది పనబడి రాజ్యం. అయ్యో అయ్యో పనవటి రాజ్యం ఉన్నది. మైమంతగిరి పట్ట వేరేవాడు మైమంత మహారాజు. మైమంత మహారాజు కన్న బిడ్డ అమ్మవారు మైనావతి దేవి. కులాన పొందిన కులమైరు రెండు రంగుల తోడ పుట్టింది. అందరికంటే చిన్నోడు దుర్గా సింగు. ఆగో దుర్గా సింగుకు పెళ్లి కాలేదు, మైనావతికి పెళ్లి కాలేదు. ఇంకా నలుగురు కొడుకులకు పెళ్లి అయింది. ఐదుగురు అన్నదమ్ముల తోడ పుట్టింది ఆడవిల్ల మైనావతి. మైనావతి దేవి బొమ్మ బొమ్మల ఉంటదన్నారు ఆ గొల్ల పోయిలు. మైనావతి అనగానే ఆ యొక్క బ్రాహ్మణులకు సంబరం అనిపించింది. ముచ్చంపు రాజుకు మైనావతికి భార్య భర్తల బంధం ఉన్నట్టున్నది. ఒరే అన్నదాన మనం పోయి అడుగుదామనుకోని 9 మంది బ్రాహ్మణులు, 8 మంది ప్రధానులు ఆగో చక్కగా నడువుల్ల కచ్చేరి కాడికి అత్తున్నారు మైమంత నగరము.
రాజుల కత్తిరి మీద రాజ్యాన రాజు మైమంత మహారాజు ఎప్పుడు కూర్చొని ఉన్నాడో రాజులు కళ్ళతోటి చూస్తున్నారు బ్రాహ్మణులేమో.
అయ్యా బ్రాహ్మణోత్తములారా,
రాజులు కళ్ళతోటి చూసిండ్రు. వచ్చిన జవాన్లు వలపల తిరిగి వందనం పెట్టిరు, దాపల తిరిగి దండం పెట్టి, అయ్యా రాజవర్యా,
ఎవరయ్యా మీరు ఎవరున్నారో, ఎవరయ్యా మీరు ఎవరున్నారో, ఎవరయ్యా మీరు ఎవరున్నారో, మీ మారువన్నా మీ భూములెక్కడా, మారువన్నా మీ భూములెక్కడా,
మందరములు మరి ఎక్కడున్నాయో,
మారువన్నా మీ భూములెక్కడా, ఏమి కానువన్నా మీ భూములెక్కడా,
మీ భూములెక్కడా,
సౌరాలు మరి ఎక్కడా,
మీ భూములెక్కడా?
అగో ఏ పని మీకు కలిగినది, ఏ పని మీకు కలిగినది, ఎందుకొరకు మీరు వచ్చినారు, ఏ పని మీకు కలిగినది?
ఎందుకొరకు మీరు వచ్చినారయ్యా? ఎవరి మీకు కలిగినది?
అయ్యా బ్రాహ్మణోత్తములారా, మీ రాజ్యం మీ దేశం మీ ప్రస్తావన ఎక్కడా? పని పోను మీ వద్ద పని చారకులు లేరా, అనువుగా మీకు వాహనంబులెందుకు లేవు? వన తిరగగా మీకేమి కష్టం వచ్చనయ్య, కాలినడకతోటి వస్తున్నారు, నా రాజ్యం వచ్చిండ్రు. ఎక్కడ మీ దేశం ఎవరయ్యా ఓ బ్రాహ్మణులు? అయ్యా ధన్యోస్మి తండ్రి.
రాజ్యాన రాజు మైమంత మహారాజుకు వలపల తిరిగి వందనం పెట్టి దాపల తిరిగి
దండం తండ్రి దండం.
చల్లగా వర్ధిల్లంటారు మంత్రులా మీరు,
దండాలు పెట్టిండ్రు వచ్చిన బ్రాహ్మణులు దేవన్లు.
సుంకరలు.
సేనాధిపతులా?
తండ్రి మా రాజ్యం అడిగినవు, మా దేశం అడిగినవు, మా ఊరు అడిగినవు తండ్రి ఓ రాజవర్యా, నా ఏమిటయ్యా రాజవర్యా, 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 అయ్యో మా రాజ్యం తిరిగినావా రాజవర్యా, మా దేశం తిరిగినావా రాజవర్యా, ఇక్కడ నీ దగ్గర ఉండే రాజవర్యా, మాది 60 దూరం రాజవర్యా, మాది 70 దేశం రాజవర్యా,
ఏ ఊరు కొడక?
మాది పేరు ఎల్లపట్నం అయ్యా రాజవర్యా, మాది పేరు ఎల్లపట్నం అయ్యా రాజవర్యా, మాది తమసకొండ నగరం అయ్యా రాజవర్యా. తమసకొండ నగరాన్ని ఏలుతున్నాడు రాజాన రాజు తమసకొండ మహారాజు భార్య సీతాల దేవయ్యా. వాళ్ళ గర్భాన 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు ముచ్చంపు మహారాజు ఉన్నాడు తండ్రి. ముచ్చంపు మహారాజుకు పిల్ల కావాలని 4 రాజ్యాలు నవకొండ పురుషులు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరుక్కుంట నీ రాజ్యం వచ్చినము. నీ బిడ్డమైన వాతున్నదని తెలిసింది, నీ బిడ్డను అడగడానికి వచ్చినవయ్యా, నీ బిడ్డను అడగ వచ్చినాము రాజవర్యా,
నీ బిడ్డనే వచ్చినావు రాజవర్యా,
నీ బిడ్డను చూడొచ్చినాము రాజవర్యా,
నీ బిడ్డను వచ్చినావు రాజవర్యా.
నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
అయ్యా నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా.
నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా.
ఓ తండ్రి, నీకన్నా ఎక్కువ మాకెవరున్నారు, మాకన్నా ఎక్కువ నీకెవరున్నారయ్యా. నీ బిడ్డను అడగ వచ్చినవయ్యా ఓ రాజవర్యా.
ఆగో మైమంత మహారాజు గుండెల బండేసినట్టాయనే. తపస్సు కొండ మహారాజు తనయుడైన ముచ్చంపు రాజు కొని బిడ్డను అడగడానికి వచ్చినమన్నారు. ముచ్చంపు మహారాజు ఎక్కడా, నా బిడ్డ ఎక్కడా? ఆకాశానికి భూమికున్నంత తేడా. అయినా కావాలనంటే 60 మంది ఆడ స్త్రీల చిలకమాడతారు. ముచ్చంపు రాజును బుద్ధివంతుడు, జ్ఞానవంతుడు. నా బిడ్డ మైనావతి నువ్వు ఏ జన్మ లోపల చేసుకున్న పుణ్యమోనే నా బిడ్డ నీవు. నా బిడ్డ మైనావతి పుట్టినాక తల్లి మరణమైపోయింది. 5 అన్నగాళ్ళ తోడ పుట్టింది మైనావతి. చిన్నోడు దుర్గసింగు కులము పొందిన కులము అయినా మాకు మా బిడ్డను అడగడానికి వచ్చిండ్రా. నా తండ్రి తప్పకుండా నా బిడ్డ మైనావతిని మీ రాజు కొడుకైన ముచ్చంపు రాజుకిచ్చి పెళ్లి చేస్తగాని
తండ్రి
ఒక మాట నా బిడ్డను అడిగి వస్తానయ్యా ఓ బ్రాహ్మణోత్తములారా.
సరేనయ్యా, ఇష్టాలు తెలుసుకున్నాకనే పెళ్లి చేద్దాం.
ఆగో ఎప్పుడైతే పిలగాని పోటుగా తీసుకుపోయి నీ బిడ్డకు చూపెట్టు అన్నారో, పిలగాని పోటుగా తీసుకున్నారు. పిలగాని పోటువ పట్టుకున్నాడు. ఆ పిలగాని పోటువ తీసుకొని మైమంత రాదు మేడ మీదున్న మైనావతి దేవి వేడికొస్తున్నాడు. ఆ కన్న తండ్రి బిడ్డ మైనావతి దేవి
బాపు
రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ, నా గుణక పూల సాయల్లో గుల్లారే. రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ, నా గుణక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
బంగారు బొమ్మ నా గుడుక పూల సాయల్లో
బిడ్డ నాకన్నా ఎక్కువ నీకు ఎవ్వరే, నా గుణక పూల సాయల్లో గుల్లారే గుల్లో. నా బిడ్డ నా బంగారం,
డాడీ
నువ్వు చిన్ననాడు చిన్న బిడ్డ, పెద్దనాడు పెద్ద, నా గుణక పూల సాయల్లో గుల్లారే గుల్లో.
చిన్న బిడ్డ పెద్దనాడు పెద్ద కొడుక పూల సాయల్లో
బిడ్డరావే బిడ్డో బిడ్డ, బిడ్డరావే బిడ్డో బిడ్డ, నా రామశిల్కవమ్మ బిడ్డ,
బిడ్డ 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 నా రామచిలకమ్మ బిడ్డ
బాపు
నా మల్లె మొక్కవమ్మ బిడ్డ, నిండు పున్నమి నాడు నీవు పండు వెన్నెలవురో బిడ్డ, పాల మీద మీగడవే బిడ్డ,
నా మల్లె బిడ్డ మీనాడు నీవు అందు వెన్నెలవురా బిడ్డ పాల మీద మీగడవే బిడ్డ
పెరుగు మీద మీగడవే బిడ్డ, నేతిన మునకవురా బిడ్డ,
పెరుగు మీద మీగడవే బిడ్డ నేతల మొలకవరా బిడ్డ
నేతిన మునకవురా బిడ్డ,
నేతల మొలకవరా బిడ్డ.
బిడ్డ మైనావతి దేవి. మమ్మీ
డాడీ ఎందుకు పిలుస్తున్నావే బాపు?
ఓ బిడ్డ, నీకు నేను పెళ్లి చేస్తానని పిలిచినరా?
నాకు పెళ్లి చేస్తావా? నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే డాడీ?
ఏం చేస్తావే మమ్మీ?
నేను ఇంకా బాగా చదువుకుంటున్నా డాడీ.
బాగంటే ఎంత బిడ్డ?
బాగా అంటే డిగ్రీ చేస్తా.
డిగ్రీ అంటే ఎంత?
ఏమో నాకెవరికి అందరు అనంగిని నేను అంటాను,
అబ్బ కొడుకు,
నీ బిడ్డ పెద్ద దొంగే,
నాకైతే తెలియదు.
అయితే డిగ్రీ అంటే ఎంతనో అందరూ కొందరు మరుకుంటాడవా?
అందరు అనంగిని నేను నీతో చెప్తాను.
అద్దు బిడ్డ, మనుల్లో 10వ తరగతి రాక చదువుకున్నవి కదా చాలు, పెద్ద ఫోన్ వద్దు నీకు, బస్సు సోకద్దు, నువ్వు కాలేజీ పోకూడదు.
ఏ ఏ కొని కొని 20,000 సెల్లు కొనిచ్చి 4 బుక్కులు కొనిచ్చి పేద బస్ ఎక్కి నీ బిడ్డను.
నేను ముఖం పాడుగానే ఏదో నా బిడ్డను కుదరకిచ్చుకుంటా అంటే పక్క పొంటోనికి ఏతువా వాని బిడ్డ పోతుందని నా బిడ్డను తోలన్నని వాని వారం. బిడ్డ
ల్యాప్టాప్ కొని
నాకు పెళ్లి చేస్తావా?
అవు తల్లి.
పెళ్లి చేస్తానని అంటున్నావు గాని పిల్లగాని నిన్ను చూడాలి, పిల్లగాడు నన్ను చూడాలి. ఇష్ట ఇష్టాలు లేని పెళ్లి చేసుకుంటే కష్టాలు ఎక్కువ నాట.
ఇగో ఈయన పిల్లగాడు బిడ్డ, నాకు చిరంజీవి కనబడుతున్నా అద్దాలు కళ్ళు మందిని దొక్కుతావా?
అబ్బో ఆయన ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే కష్టాలు ఎక్కువ నాట.
పెద్దపల్లి బ్రాంచ్ షాపుల పిల్లగాడు ఈయనే. ఆగో ఇదేనా మమ్మీ?
శర్రపర్రం తోలు కొమ్ములు.